ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
మాది జగిత్యాల డిస్టిక్ తకలపల్లి అనే గ్రామం. మాకు తొమ్మిది సంవత్సరములు గర్భఫలం లేదు.
తొమ్మిది సంవత్సరాలు గర్భఫలం లేదు. ఎక్కడికి వచ్చారు మీరు?
రెండు వేల పదిహేనులో ఇక్కడికి వచ్చాము. మీ సిస్టర్ గారు ప్రేయర్ చేస్తుంటే, దేవా మాకు కూడా గర్భ గర్భఫలాల నిమిత్తం ప్రార్థన చేస్తుంటే, దేవా మాకు కూడా గర్భఫలము ఇచ్చినట్లయితే నీ సన్నిధికి వచ్చి నీ సాక్ష్యంను పంచుకుంటామని మేము మొక్కుబడిగా చెప్పుకున్నాము. దేవుడు, మేము ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందన్నారు, పీసీఓడి ప్రాబ్లం ఉందన్నారు, మా ఆయనకి స్పెర్మ్ కౌంట్ అసలు జీరో అన్నారు. నాకు గర్భసంచికి ఉన్న ట్యూబులో ఒకటి ట్యూబ్ మొత్తం బ్లాక్ అయిపోయిందని చెప్పారు. అసలు ఇద్దరి లోపల ఏ ఒక్కరికి కూడా
లోపం తప్ప పిల్లలు పుట్టరన్నారు.
పిల్లలు పుట్టరనే చెప్పారు, గ్యారంటీ ఇచ్చేసారు పిల్లలు పుట్టరని.
కానీ ఇక్కడికి వచ్చాక
ఇక్కడికి వచ్చాక ప్రేరాయిలు ప్రతిరోజు మెడిసిన్ ఆపేసి ప్రేరాయిలు ప్రతిరోజు ఇద్దరము నోట్లో మూడు చుక్కలు వేసుకొని ప్రార్థన చేసుకునేవారం. దేవా, హన్నాకు గొడ్రాలనే నిందను తొలగించినట్లుగా నాకు కూడా ఆ గొడ్రాల అనే నిందను నాది కూడా తొలగించినట్లయితే నీకు సాక్ష్యం ఇస్తానని నేను అనుకున్నాను.
ఇక్కడికి వచ్చాక గర్భం తెరవబడింది.
ఇక్కడికి వచ్చి ఈ గర్భము తెరవబడింది, మాకు కూతురునిచ్చారు దేవుడు.
చక్కటి కూతుర్నిచ్చాడు. ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కలిసి. చెప్పింది కదండి, భర్తకి పిల్లలు పుట్టే ఇది లేదు, భార్య అయిన తనకి కూడా ట్యూబ్స్ మూసుకుపోయాయి, పిల్లలు పుట్టడానికి మెడికల్ ప్రకారం లేదు. తొమ్మిది సంవత్సరాలు గొడ్రాలుగా ఉంది తల్లి. కానీ బెల్లంపల్లికి వచ్చింది. ఆ రోజు ప్రార్థన చేయించుకుంది. ఆమెలో ఉన్న చీకటి బయటికి వెళ్ళిపోయింది. ప్రార్థనను తీసుకెళ్ళింది. రోజు విశ్వాసంతో కడుపు మీద పెట్టుకుని ప్రేయర్ చేసుకుంది. ఇక్కడికి వచ్చే గర్భం తెరవబడింది, మళ్ళీ కూతురుతో వచ్చింది. ఇప్పుడు మెడికల్ సైన్స్ కరెక్టా, ఏసై కరెక్టా చెప్పండి? మెడికల్ సైన్స్ చెప్పింది కరెక్టే, కానీ ఏసయ్య లేని వాటిని ఉన్న వాటిగా చేశాడు అంతే. ఆయన ఆయన తలంచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు నీ జీవితంలో. అందుకనే చాలామంది ప్రతి శనివారం జరిగే బెల్లంపల్లిలో జరిగే సాయంత్రం స్వస్థత కూడికి వస్తున్నారు, లేదంటే రెండో శుక్ర శని ఆదివారాలు జరిగే మీటింగ్స్కి వస్తున్నారు, ఇలాంటి అద్భుతాలు పొందుతున్నారు. తొమ్మిది సంవత్సరాల తర్వాత బిడ్డను ఎత్తుకున్న ఆనందాన్ని యేసయ్య ఈమెకి ఇచ్చాడు. ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం. ఈరోజు బిడ్డలు లేని వారి సాక్ష్యం వింటున్న వారు నమ్మండి, నువ్వు కూడా బెల్లంపల్లికి శనివారం సాయంత్రం జరిగే కూడికకు రా, లేదంటే రెండో శుక్ర శని ఆదివారం జరిగే మీటింగ్స్కి రా, లేదంటే మీ చోట జరుగుతున్న సభలకి రా. వీరి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేస్తాడు. మంచిది.
మాకు పిల్లలు మూడు కాన్పులు పోయాయండి. తర్వాత బెల్లంపల్లిలో స్వస్థత కలుగుద్దని వాళ్ళు వీళ్ళు చెప్తే విధంగా మేము వచ్చామండి. పోయిన సంవత్సరం రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇదే నెలలో వచ్చామండి.
రెండు వేల పదహారు ఫిబ్రవరిలో వచ్చారు ఇక్కడికి.
వచ్చామండి.
అబార్షన్స్ అయినాయి నీ భార్యకి.
అవునండి.
పిల్లలు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పిల్లలు అట్లా అవుతుండే?
అంటే నాలుగు సంవత్సరాలు అండి.
నాలుగు సంవత్సరాల నుంచి గర్భం పోతుండే, మూడు గర్భిణీలు.
అంటే మూడు గర్భిణీలు పోయినాయండి.
ఏం జరిగింది రెండు వేల పదహారులో ఇక్కడికి వచ్చాక?
ఇక్కడికి వచ్చాక మేము తీర్మానం రాసుకున్నామండి, మాకు పిల్లలు పుడితే వస్తామని.
పిల్లలు పుట్టాలని దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకున్నారు.
తర్వాత చేస్తాం.
ఏం జరిగింది అప్పుడు?
మాకు బాబు పుట్టాడండి.
రెండు వేల పదహారులో వచ్చారు, అవునా?
అవునండి.
మళ్ళీ ఇప్పుడు బాబుని ఎత్తుకొని వచ్చారు.
బాబుని ఎత్తుకున్నాం.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడదాం. రెండు వేల పదహారు ఫిబ్రవరి నెలలో పిల్లలు లేకుండా ఈ స్థలానికి వచ్చారట. మళ్ళీ రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో బాబుని ఎత్తుకొని వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. పదహారులో పిల్లలు లేకుండా వచ్చారు, పదిహేడులో ఎవరితో వచ్చారు? బెల్లంపల్లికి రా, నీ చరిత్ర మారిపోద్దని ఎందుకు చెప్తుంటామంటే, మేము మీ చరిత్రను మార్చాం. ఇక్కడికి రావటం ద్వారా యేసయ్యే అద్భుతాలు చేస్తున్నాడు.